తత్కాల్ టికెట్ల జారీకి కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొచ్చింది. జులై 1 నుంచి తత్కాల్ టికెట్ బుకింగ్కు ఈ ఆధార్ ధృవీకరణ తప్పనిసరి అని ప్రకటించింది. టికెట్లు కూడా ఖచ్చితంగా IRCTC యాప్లోనే బుక్ చేసుకోవాలని తెలిపింది. ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఓ ప్రకటన జారీ చేశారు. ఈ కొత్త నియమం ద్వారా ప్రయాణికులకు అత్యవసర సమయంలో కన్ఫర్మ్ టికెట్లు సులభంగా దొరికే వెసులుబాటు కలగనుంది. అలాగే ఏజెంట్లు ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్తో భారీగా టికెట్ బ్లాక్ చేసుకునే దందాకు అడ్డుకట్టపడనుంది. తత్కాల్ టికెట్ బుక్ చేసేటప్పుడు ప్రయాణికులు తమ ఆధార్ నెంబర్ లింక్ అయిన ఫోన్కు వచ్చే ఓటీపీతో గుర్తింపును నిర్ధారించాలి. ఈ విధానం ద్వారా నకిలీ ఖాతాలు, బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు టికెట్ విక్రయాలు నిరోధించవచ్చని, ఇప్పటికే ఏఐ సాయంతో 2.5 కోట్ల అనధికార ఐడీలను రద్దు చేసినట్టు రైల్వే శాఖ తెలిపింది. అయితే ఓటీపీ ఆలస్యం కావడం వంటి సమస్యలు బుకింగ్ను అడ్డుకోవచ్చనే ఆందోళనను కొందరు వ్యక్తం చేశారు. దీనికోసం రైల్వే శాఖ మరింత సాంకేతిక టెక్నాలజీని వాడనున్నట్టు తెలుస్తోంది.